రెండు తెలుగు రాష్ట్రాల్లో మాలల సంక్షేమ అభివృద్ధి హక్కుల సాధన కోసం ఎంతటి యుద్ధానికైనా తాను సిద్ధంగా ఉన్నానని తెలంగాణ కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ స్పష్టం చేశారు శ్రీవారి దర్శనార్థం తిరుపతికి వచ్చిన ఆయన స్థానిక యశ్వీనగర్ లోని మారుతి నగర్ లోని మాజీ మంత్రి పరసారత్నం నివాసంలో గురువారం మధ్యాహ్నం విందు స్వీకరించారు ఈ సందర్భంగా వివిధ దళిత సంఘాల నాయకులు బీసీ సంఘాల నాయకులు మంత్రికి ఘన స్వాగతం పలికి సత్కరించారు అంబేద్కర్ పూలే ఫౌండేషన్ ఏర్పాటు చేసిన నేపథ్యంలో అంబేద్కర్ పూలే చిత్రానికి ఆయన పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు

என்னது கண்ணு சாபரோட சத்தி முன்னாடி வெச்சாலே வெரி குட் ஏய் நம்ம நாயகன் மத்தல்லே பிரியதர் நாயகன் மத்தல்லே செல் இந்த ஃபுல் முன்னாடி முன்னாடி ஆக ஆக எனக்கு ஆக எனக்கு என்ன பண்ணனும் சொல்ல சொன்னா சொன்ன மாதிரி பார்த்தா நல்லா பண்ணுப்பா பண்ணவே தரேன்